పెరుగుతున్న నిత్యావసర ధరలను నియంత్రించేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుందని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం అందించే విక్రయ కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. కొనుగోలుదారులకు నిత్యావసర సరుకులు అందజేశారు.
కందిపప్పు, బియ్యం ధరలు అధికంగా ఉండడంతో ప్రజలకు తక్కువ ధరకు అందించేందుకు ప్రభుత్వం విక్రయ కేంద్రాలు ప్రారంభిస్తోందని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం అందించే విక్రయ కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కందిపప్పు మార్కెట్ ధర 180 రూపాయలు ఉండగా ప్రజలకు 160 రూపాయలకే ప్రభుత్వం అందజేస్తోందని తెలిపారు. అదేవిధంగా సాంబా మసూరి బియ్యాన్ని కేజీ 49 రూపాయలకే అందజేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పిదాల వలన నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయని కూటమి ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపడుతోందని అన్నారు. రైతు బజార్లలో పాటు మండలానికి ఒక రిటైల్ దుకాణాల్లో ఈ విక్రయాలు సాగిస్తారని తెలిపారు. వినియోగదారులు ఆధార్ కార్డు చూపించి కొనుగోలు చేయవలసి ఉంటుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో గుమ్మలక్ష్మీపురం తహసీల్దార్ పి రామారావు, టీడీపీ మండల కన్వీనర్ పాడి సుదర్శనరావు, కడ్రక కళావతి, ఎంపటపు భారతి తదితరులు పాల్గొన్నారు.